Hi friends, hello, నమస్తే, welcome to Kavitha vlogs. Friends, ఈరోజు వీడియోలో ఏంటి అంటే మనం చీరకి కుచ్చులు అంటే చీర పళ్ళుకి ట్యాజిల్స్ వేస్తాం కదా, ఆ ట్యాజిల్స్ ఏ విధంగా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అండ్ ఇది వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందు ఏంటి అంటే మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి మీరు వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అండ్ ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఏం చేస్తామంటే సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి కదండి, ఆ సిల్క్ థ్రెడ్స్ని మనకి ఎంత లెంగ్త్తో మనం చేయగలుగుతామో అంత లెంగ్త్ వరకు మనం స్టాండ్స్ తీసుకోవాలి. అంటే ఎన్ని రౌండ్స్ అనేది అట్లా మనకి ఎంత లావు కావాలి అనేది తీసుకోవచ్చు అనమాట. నాకైతే ఈజీగా ఉంటుందని చెప్పేసి నేనేం చేశానంటే నా దగ్గర రిజిస్టర్ నోట్బుక్ ఉందనమాట. సో దానికి యాడ్ చేశాను, ర్యాప్ చేసేసాను. సో నేను వచ్చేసి నియర్లీ 150 స్టాండ్స్ వరకు తీసుకున్నానండి. సో ఇదంతా ఇప్పుడు మనం తీస్తుంటే చిక్కులు పడతాయి కాబట్టి ముందుగా నేనేం చేశానంటే నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని ఆ నీడిల్కి థ్రెడ్ సహాయంతో నేను అటు ఇటు ఊడిపోకుండా కట్ చేస్తానన్నమాట. సో ఊడిపోకుండా ఒక 2-3 నాట్స్ అయితే వేసుకున్నాను. సో ఈ నాట్స్ అనేది కూడా దగ్గరగా టైట్గా వేసుకోవాలండి. టైట్గా వేస్తే మళ్ళీ మీరు ఈ దారం ఎప్పుడైతే కట్ చేస్తారో కట్ చేసినప్పుడు మీకు లూజ్ అనేది రాకుండా పోగులు ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం 2-3 నాట్స్ వేసుకున్నామంటే టైట్గా తర్వాత ఈ దారాన్ని మనం కట్ చేసుకుంటాము. సో చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. సో నాట్స్ అయితే వేసుకున్న తర్వాత మనం ఈ సీజర్తో కట్ చేసుకోవాలి. సో ఆ దారం ఎక్కడైతే నాట్స్ వేసామో దగ్గరగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ విధంగా మనకి ట్యాజిల్ తయారు చేసుకోవడానికైతే పోగులు స్టాండ్స్ అనేవి తీసుకున్నాం అనమాట. ఇది నియర్లీ 150 స్టాండ్స్ అండి. సో నాకు కొంచెం లావుగా కావాలని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. సో నాకు ఆ ఒక్క లెంగ్త్ సరిపోదు, అందుకని మళ్ళీ చేస్తున్నాను. ఇంకా 2-3 సార్లు చేసుకుంటే కానీ మనం మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుండా త్వరగా చేసుకోవచ్చు అనమాట.
We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger.
So ఈ విధంగా మనం యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటాము. నేనైతే ఇప్పుడు మీకు ఏవైతే చూపిస్తున్నానో ఆ మెటీరియల్ అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను టాజిల్స్ చేయడానికి. సో ఇందాక స్టాండ్స్ తీసుకున్నాను కదండి, ఆ స్టాండ్స్ సహాయంతో ఇప్పుడు చూడండి, నేను వచ్చేసి మగ్గం నీడిల్ ఉంటుంది కదండి, ఆ నీడిల్ అనేది లావు నాకు సరిపోతుంది కాబట్టి మగ్గం నీడిల్ అనేది హెల్ప్ తీసుకొని స్టాండ్స్ అనేవి కూడా ఎక్కడ ముడతలు లేకుండా మెలికలు లేకుండా చూసుకోండి. తర్వాత నేనైతే జరీ థ్రెడ్తో ర్యాప్ చేస్తున్నాను. జరీ థ్రెడ్స్ నియర్లీ ఒక 20 రౌండ్స్ వరకు ర్యాప్ చేసుకోవాలండి. అలా 20 రౌండ్స్ వరకు ర్యాప్ చేసుకునేటప్పుడు కూడా ఒక రౌండ్ మీద ఒకటి పడకూడదు అనమాట. అంటే ఒక థ్రెడ్ పడిన దగ్గర ఇంకో థ్రెడ్ పడద్దు, అంటే నీట్గా కనిపించదు. ఒక థ్రెడ్ మీద ఒకటి పడితే ఏంటంటే ముద్ద ముద్దగా గలీజ్గా కనిపిస్తుంది అనమాట. సో ఒక థ్రెడ్ మీద థ్రెడ్ పడకుండా మనం <clears throat> డౌన్కి చుట్టుకోవాలన్నమాట. సో నేను చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మనం డౌన్కి ఒక 20 రౌండ్స్, 20 to 25, ఇంకా ఎక్కువ వేసుకున్నా మీకు ఏం ప్రాబ్లం ఉండదు. సో ఒక 20 రౌండ్స్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. వేసుకుంటే మీకు లుక్ అనేది కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా ట్యాజిల్ అనేది పూర్తిగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా ర్యాప్ చేసిన తర్వాత మనం నాట్స్ వేయాలండి. మనం పూలమాల కడతాం కదా, ఆ పూలమాల కట్టేటప్పుడు మధ్యలో నాట్స్ వేస్తాం కదా, ఇదిగోండి చూడండి నేను మెలకు వేస్తున్నాను. సో ఈ విధంగా ఒక 20 రౌండ్స్ అయితే చుట్టిన తర్వాత మనం ఖచ్చితంగా నాట్ వేయాలి, లేకపోతే దారం అనేది జరీ థ్రెడ్ కదండి ఆగదనమాట. సో ఖచ్చితంగా ఒక 4 or 5 NATS అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కట్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా ఒకదాని మీద ఒకటి థ్రెడ్ అయితే లేకుండా నీట్గా వేసుకోండి. నీట్గా వేసుకున్న తర్వాత మనం సిజర్ హెల్ప్తో కట్ చేసుకొని తర్వాత మనకి ట్యాజిల్ అనేది ఎంతవరకు లెంగ్త్ కావాలి అనేది మనం ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నాం కాబట్టి ఆ ట్యాజిల్ అనేది అంటే కొంతమంది ఏమో చిన్నగా చేసుకుంటారండి, కొంతమంది పెద్దగా చేస్తారు, అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో ఈ విధంగా అయితే నేను ట్యాజిల్ అనేది ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఇలా ముందే మనకి శారీకి వచ్చేసి 10 to 15 వరకు మనకి పడతాయండి ట్యాజిల్స్. సో ఈ 10 to 15 అనేది మనం యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఫస్టే ముందే అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకుంటే మనకు కుట్టుకోవడం అనేది కూడా చాలా ఈజీ అనమాట.
సో ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ట్యాజిల్ అనేది ఏ విధంగా కుట్టాలి అనేది కూడా నేను చూపిస్తున్నాను. సో మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. సో నేను ఈ విధంగా అయితే ఒక 10 to 15, నాకైతే యాక్చువల్గా 15 అనేది నాకు మార్కింగ్ వచ్చింది. సో నేను 15 అనేది మేకింగ్ చేసుకొని పక్కన పెట్టాను. ఒకసారి చూడండి, నేను ఇప్పుడు నాటైతే వేసేస్తున్నాను. ఇది అయిపోయిన వెంటనే నేను శారీకి కూడా ట్యాజిల్ అనేది కుట్టేయటం ఎలాగా అనేది చూపిస్తాను. సో చూడండి, ఈ విధంగా నేను ఒక 15 అయితే నేను రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. సో చూడండి, ఇప్పుడైతే నాకు టాజిల్స్ అనేవి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. సో 15 టాజిల్స్ అయితే నేను రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఈ మెటీరియల్ అనేది నేను యూజ్ చేస్తాను. ఇప్పుడు ఈ మెటీరియల్ యూజ్ చేసుకుంటూ ఏ విధంగా అనేది చెప్తాను. సో ఇప్పుడు నేను శారీ తీసుకొని శారీకి వచ్చేసి నాకు కొంచెం దగ్గర దగ్గరగా కావాలి కాబట్టి 3 3 ఇంచెస్లో మార్కింగ్ అనేది చేసుకున్నాము.
సో ఈ విధంగా 3 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే మనకి వచ్చేసి నియర్లీ 14 వరకు పట్టినాయండి. ఇప్పుడు ట్యాజిల్కి ఎలా చేయాలి అనేది చూస్తున్నాం. మనం ఎప్పుడైతే ర్యాప్ చేసామో, జరీ థ్రెడ్ అనేది ర్యాప్ చేసిన తర్వాత పైన మనకి గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో నుంచి ఫస్ట్ మనం ట్యాజిల్ని ఇన్సర్ట్ చేసుకొని ఒక నీడిల్ not అయితే వేసుకోవాలి. తర్వాత బెల్ పెట్టేసుకున్న తర్వాత బెల్ యాడ్ చేసుకోవాలి. బెల్ యాడ్ చేసి తర్వాత ఒక బీడ్ యాడ్ చేయాలి. ఫస్ట్ ఏ ట్యాజిల్ మీరు స్టిచ్ చేసినా కానీ కింద నుంచి స్టిచ్ చేయండి, చాలా నీట్గా ఉంటుంది మనకి లుక్ అనేది. సో ఫస్ట్ ఇక్కడ 2 టైమ్స్ అనేది నాట్ వేసుకున్న తర్వాత ఇంకా మీరు డైరెక్ట్గా ఇంకొకసారి నాట్ వేసేసుకుంటున్నాను. ఇలా నాట్ వేసుకున్న తర్వాత మనం వచ్చేసి డైరెక్ట్గా బీడ్లో నుంచి కింద ఇక్కడ బీడ్ ఉంది చూసారా, ఈ బీడ్లో నుంచి మళ్ళీ బెల్లో నుంచి కిందకి తీసేస్తే ఆల్రెడీ మీకు పైన నాట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఊడిపోయే ప్రసక్తే ఉండదనమాట. సో ఇంకా కట్ చేసేసుకోవటమే. సో ఈ విధంగా మనం ఏంటంటే చాలా ఈజీగా అయిపోతుందన్నమాట ప్రాసెస్ అనేది కూడా. సో ఈ విధంగా మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అన్ని ట్యాజిల్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవాలి. సో మీకు ఇంకా క్లియర్గా అర్థం అవడం కోసం ఇంకొకటి కుట్టి చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా దగ్గరికి పెట్టేసుకున్న తర్వాత 2 నాట్స్ అయితే వేసుకుని తర్వాత ఒక నాట ముడైతే వేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం బీడ్లో నుంచి ప్లస్ బెల్లో నుంచి కిందకి తీసి కట్ చేసుకోవడమే అనమాట.
సో ఈ విధంగా మనం వీలైనన్ని ఎన్ని ట్యాజిల్స్ కావాలంటే అన్ని ట్యాజిల్స్ రెడీమేడ్గా కూడా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవచ్చండి. ఏ శారీకి ఏ విధంగా మ్యాచ్ అవుతుంది కలర్ఫుల్గా అనేది మీరు చెక్ చేసుకొని మీరు నాట్స్ అనేవి ట్యాజిల్స్ అనేవి మేక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే నేను శారీకి మొత్తం ప్రిపేర్ చేసేసాను. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగుందండి శారీ కూడా చూడడానికి. సో కలర్ కాంబినేషన్ కానివ్వండి, అసలు చూడండి నీట్గా వచ్చాయన్నమాట. టాజిల్స్ అనేవి ఎంత బాగున్నాయో. మనం ఏదైనా సిల్క్ శారీ తీసుకున్నా సరే ఇలా టాజిల్స్ అనేది వేసుకుంటే లుక్ వస్తుందండి, చాలా బాగుంటుంది లుక్ అనేది. సో ఈ విధంగా నేనైతే చాలా శారీస్ అనేది ట్రై చేసి వేశాను. అండ్ మనం ఈ దీనికి వచ్చేసి 250 నుంచి 300 వరకు నేనైతే కాస్ట్ తీసుకుంటానండి. నేను ఎవరికి బయట వాళ్ళకి చేసినా సరే 300 వరకు అయితే ఈజీగా తీసుకుంటాను. సో ఇదిగోండి, మనం ప్లేట్స్ పెట్టేసుకున్న తర్వాత శారీ అనేది మనకి ఈ విధంగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి ఈ టాజిల్స్ అనేవి. సో చూసారు కదండి ఎంత అందంగా వచ్చిందో, ఎంత బాగుందో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ చేసి మీకు కొన్ని ఫొటోస్ షేర్ చేసుకుంటున్నాను చూడండి. సో ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే టైం లేక ఫొటోస్ అనేవి తీయలేదు. సో ఫ్రెండ్స్, ఈజీగా ఉందా చూసారా? మీరైతే మీకైతే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. సో ఇలా ఇంకా ఏమైనా మీకు కొత్త మోడల్స్ తెలిసినా కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా తెలియచేయండి. నేను వచ్చేసి చేసే ప్రతి వీడియో కూడా మీకు ఉపయోగకరంగానే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది ఈ వీడియో అనుకుంటే ఖచ్చితంగా మీరు షేర్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you. Bye bye friends.